నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు ప్రతి ఏటా లక్షల మంది ప్రవాసులైతే బ్రతుకు తెరువు నిమిత్తం వస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు పనిచేసే చోట కానీ, వాళ్ళు నివసించే చోట కానీ, అలాగే కువైట్లో ఏదో ఒక సందర్భంలో కువైటీ పౌరుల చేతను ఇతరుల చేతను మనం చూసుకుంటే అవమానాలకు గురవుతూ ఉంటారు. చాలామంది మహిళా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తాము పనిచేసే చోట లైంగికంగా కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ వాళ్ళైతే అవమానాలకు గురవుతూ ఉన్నారు. అలాగే కువైట్లో రెస్టారెంట్లలో కానీ హోటళ్లలో కానీ పనిచేసేవారు కానీ బయట చేస్తూ ఉన్న ప్రవాసులు కూడా ఇటీవల అవమానాలకు గురవుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక మహిళ రెస్టారెంట్కి అయితే వెళ్ళడం జరిగింది, ఒక కువైటీ మహిళ. అలాగే ఒక రెస్టారెంట్కు వెళ్ళినప్పుడు అక్కడ పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు ఆర్డర్ తీసుకునేందుకు వచ్చాడు. ఆర్డర్ తీసుకుని వెళ్ళాడు. ఆర్డర్ ఆ మహిళ ఇచ్చింది, ఆ యొక్క ప్రవాసుడు తీసుకుని వెళ్ళాడు. అలాగే యొక్క ఆర్డర్ కొంచెం ఆలస్యం అయ్యింది. ఆ ఆర్డర్ తీసుకువచ్చిన తర్వాత ఆ యొక్క కువైటీ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె అయితే ఆ యొక్క ప్రవాసుని నోటికి వచ్చినట్లయితే తిట్టడం జరిగింది. నిన్ను అలా చేస్తాను ఇలా చేస్తానని చెప్పేసి అసభ్యకరమైన పదజాలం వాడడం జరిగింది. అలాగే అక్కడ పక్కనే కూర్చొని తింటూ ఉన్న కువైటీ అమ్మాయిలు ఎవరైతే ఇద్దరు ఉన్నారో వాళ్ళైతే ఇది అలాగే అక్కడ ఇదంతా గమనిస్తూ ఉన్న ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఉద్యోగి పక్కకు పోయి ఏడుస్తూ ఉండడం గమనించడం జరిగింది. ఆ యొక్క ప్రవాసుడు ఎవరైతే ఉన్నాడో ఆ యొక్క ఉద్యోగి పక్కకు వెళ్లి ఆ యొక్క కార్మికుడు ఏడుస్తూ ఉన్నాడో ఆ యొక్క ఉద్యోగి దగ్గరికి వెళ్లి వాళ్ళైతే ధైర్యం చెప్పడం జరిగింది. నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు, నిన్ను ఇంతలా అవమానించిన మహిళపైన నువ్వు పోలీసులకు ఫిర్యాదు చేసే హక్కు ఉంది, ఇది చట్టాల దేశం మరియు మీకు ఫిర్యాదు చేసే హక్కు ఉందని చెప్పేసి ఆ యొక్క ఇద్దరు అమ్మాయిలు ఆ యొక్క ప్రవాసుడికి ధైర్యం చెప్పడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది ఈ యొక్క News అయితే. ఏదైతే ఒక కువైటీ మహిళ అవమానిస్తే మరొక ఇద్దరు అమ్మాయిలు వచ్చి మేము ఉన్నాము, నువ్వేమి భయపడవలసిన అవసరం లేదు, నువ్వు ఆ యొక్క మహిళ పైన ఫిర్యాదు చేయవచ్చని చెప్పి ధైర్యం చెప్పడం జరిగింది. కువైట్లో అందరూ మంచి వాళ్ళు కాదు, కువైట్లో అందరూ చెడ్డవాళ్ళు కాదనే దానికి ఈ యొక్క చిన్న సంఘటన ఉదాహరణ అని చెప్పేసి నెటిజన్లు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మీరు పనిచేస్తూ ఉన్న చోట మీరు కూడా ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఇది ఏ యొక్క రెస్టారెంట్లో జరిగిందన్న వివరాలైతే స్థానిక మీడియా వెల్లడించలేదు. ఎందుకంటే కువైట్లో రెస్టారెంట్ కానీ కంపెనీ పేర్లనైతే వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.